హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను మీ Chaithanya. ఈరోజు వచ్చేసి ఎంతో అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చిన అనమాట. ఆ దేవాలయం గురించి తెలుసుకునే ముందుగా నా ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయని వాళ్ళు సపోర్ట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇంకా ఇంకా అద్భుతమైన దేవాలయం వీడియోలు మీ ముందుకు రావాలంటే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలి. ఈ గుడి వచ్చేసి భుజలాపురం గ్రామంలో ఉంది అన్నమాట. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే ఇప్పుడుగా నిలిచింది కాదు, అది మనము విగ్రహం ప్రతిష్టాపన చేసింది కాదు అన్నమాట. ఎన్నో ఏళ్ళ క్రితం పురాతన కాలపు గుడి అన్నమాట. స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి అంటే ఆయనంతలా ఆయన వచ్చి నిలిచిన దేవుడు. ఇక్కడ చూసుకుంటే మనకు పైకి వెళ్ళే దారిలో గుండ్లకి మాత్రం ఎంత చక్కగా శిల్పాలను చెక్కారో. ఇంకా మొత్తం కొండపైకి ఇంకా స్టెప్స్ మీదనే ఎక్కాలన్నమాట. ఆ కాలంలో ఈ మెట్లు లేవు, ఓన్లీ రాతి మెట్లే ఉండేటివి. ఈ మధ్య కాలంలో రాతి మెట్లను తీసి భక్తులకు ఇబ్బంది కాకూడదు అని చెప్పి ఇలా అయితే మంచిగా మెట్లు కట్టారనమాట. దేవాలయంలోకి వెళ్ళే ముందు ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్తంభాలను చూడండి. ఆనాటి కాలంలో మనకి మొత్తం రాతితోనే స్తంభాలని ఎంత చక్కగా డిజైన్ చేశారో చూడండి. మనం ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే ఒక గుండు మనకి స్లాబ్ పోసింది కాదు, ఏమి కాదు, ఒక గుండు సొరికనే కనిపిస్తుంది. ఆ గుండు సొరకల మధ్య అక్కడక్కడ దర్వాజాలు ఇంకా కొంచెం మట్టి సిమెంట్తోని కట్టి కవర్ చేశారు. మనం ముందు వెళ్ళగానే మనకైతే ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. అది కూడా గుండుకి చెక్కినదే. చూడండి, మొత్తం గుండె లోపల ఒక సొరిక పైన మనకి ఎంత చెక్కినట్టుగా మనము ఒక ఇల్లుకి స్లాబ్ వేసినట్టుగా కనిపిస్తుంది. కానీ అదైతే స్లాబ్ కానీ కాదు, మొత్తము గుండె. అక్కడ కిందికి మీకు ఈ చీకట్లో కనిపిస్తుంది అంతా కూడా దాని పక్కన నేల బొయ్యారం ఉండేది, కాకపోతే ఇప్పుడు అక్కడ క్లోజ్ చేశారు. మళ్ళీ గుడి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ మేము నిల్చున్న ప్లేస్లో స్వామివారి పాదాలు అన్నమాట. కొబ్బరికాయ కొట్టడానికి కానీ, ఇంకా ముందుగా ఇక్కడ మనం తెచ్చిన టెంకాయలు ఇక్కడ కొట్టి తీసుకొని మళ్ళీ తర్వాత స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి విశిష్టత ఏంటి అంటే కోరుకున్న వారికి కోరికలు తప్పకుండా తీరుతాయి. సంతానం లేని వారికి సంతానము. ఇక్కడైతే పెళ్ళి కాని వాళ్ళు ఫిబ్రవరి నెలలో స్వామివారి కళ్యాణం అవుతుంది. ఆ కళ్యాణం జరిగినప్పుడు మాత్రము పెళ్ళి కాని వాళ్ళు వచ్చి మాకు కూడా కళ్యాణం కావాలి స్వామి అని మొక్కుకొని వెళ్తే మాత్రం ఆ తండ్రి తప్పకుండా ఆ కోరికని నెరవేరుస్తారు. ఇక్కడ కోరుకున్న వారికి కొంగు బంగారం అన్నమాట. అంత మహిమగల లక్ష్మీ నరసింహస్వామి. ఇంకా మీరు దర్శించుకోకపోతే ఇంకెందుకు ఆలస్యము, ఒక్కసారి వీలుంటే వచ్చి స్వామివారిని మీరందరూ కూడా దర్శించుకోవాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూస్తున్నారు కాడ పైన కనిపిస్తుంది కదా మీకు, ఆయనే స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి. ఎంతో అద్భుతంగా మనకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. చాలా ప్రశాంతంగా దర్శనం అవుతుంది మనకి. ఎక్కడ వెళ్ళినా కూడా ఇంత ప్రశాంతంగా స్వామివారిని దగ్గరగా చూడలేము, కానీ ఇక్కడ మాత్రం దగ్గరగా చూడొచ్చు. చూస్తున్నారు కదా మొత్తము గుండు. ఆనాటి కాలంలో ఎవరు చూసారో కానీ వాళ్ళ జన్మ ధన్యమైనట్టే. ఇంకా స్వామివారిని మరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని బయటికి వచ్చి ఉన్నప్పుడు మనకి చిన్న చిన్న మెట్లు కనిపిస్తున్న దారి మరొక గుండుపైకి. ఇప్పుడు స్వామివారి ఆలయంలోకి లోపలికి వెళ్ళాం కదా, ఇదంతా మనకు బయట కనిపించే గుండ్లు. మనకి లోపల ఎలా ఉన్నాయో చూడండి. ఆ గుడి గోపురం పక్కన గుండ్లు అన్నమాట. పైకి చూడండి స్వామివారి గోపురం. మనం బయట నుంచి చూస్తే అక్కడ మనకి గుడిన్నట్టుగా కనిపించనే కనిపించదు. మొత్తం గుండు ఒక గుట్టలాగా ఉంటుంది అనమాట. ఇంకా మనము ఇక్కడికి వచ్చినట్టయితే మన ముల్లోకాలేలే ఆ శివయ్య దర్శనమిస్తాడు మనకి. ఇక్కడ కూడా చుట్టూ గుండ్లే ఉంటాయి. ఆ గుండ్లని సపోర్టుగా మంచి ఒక గుడిలాగా ఇది కూడా కట్టేశారనమాట. మనం ఎక్కడ శివయ్య దర్శనానికి వెళ్ళినా కూడా మనము స్పెషల్గా చేపించుకునే పూజలో ముట్టుకుంటాం తప్ప ఇక్కడైతే అలా ఏముండదు. మన పూజ మనం ప్రశాంతంగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అన్నీ అవైలబుల్ ఉంటాయి, నీళ్ళు పువ్వులు అన్నీ ఉంటాయి అన్నమాట. మనమే స్వయంగా నీళ్ళు తెచ్చుకొని ఆ శివయ్యని స్వయంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు. నిజంగా చూడడానికి మాత్రం చాలా ప్రశాంతమైన గుడి. అక్కడ ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి కావచ్చు, ఇక్కడ శివయ్య కావచ్చు. చూడండి మనకు వైట్గా కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు పెయింట్ వేశారు కానీ అవన్నీ ఒక రాతి గుండ్లు అన్నమాట.
మొత్తానికి ఇద్దరు స్వాముల దర్శనం అయిపోయిన తర్వాత చూడండి, కాసేపు ఇంకా గుండ్లు చూస్తే మాత్రం అక్కడ ఎంతసేపు కూర్చున్నా మనకి కూర్చోవాలనిపిస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కలంతా ప్రశాంతమైన వాతావరణం కాబట్టి ఇంకా వచ్చిన భక్తులు అందరు కాసేపు అక్కడ కూర్చొని చూడండి, మనకు పైనుంచి చూస్తే ఊరంతా, ఊరు చివరంతా పచ్చటి పొలాలు కనిపిస్తాయి. మళ్ళీ ఇంకా గుట్ట మీద కూడా అన్ని చెట్లు ఉంటాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఇంకా వర్షాలు తక్కువైపోయి బట్ ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, అందుకే కొంచెం పచ్చదనం అనేది గుట్ట మీద చెట్లు తగ్గిపోయినాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మరి మొత్తానికి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది, ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మరి.